హాయ్ అండి, welcome to my channel. నేను మీ Voice of Latha. ఈరోజు ఆర్యా కలెక్షన్స్కి వచ్చానండి. ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది. ఇక్కడ ఏమేం కలెక్షన్ ఉందనేది మీకు వీడియో ద్వారా చూపిద్దామని ఈ వీడియో చేశానండి. ఫ్యాన్సీ శారీస్, అలాగే సెమీ పట్టు, పట్టు శారీస్, అన్ని రకాల శారీస్ ఉన్నాయండి. semigadwal sarees అయితే ఇక్కడ చాలా కలెక్షన్ ఉందండి. కలర్ కాంబినేషన్స్ ఇంకా బార్డర్స్ అవన్నీ కూడా బాగున్నాయి. కాంబినేషన్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. కలెక్షన్ చూసేద్దామండి.
టిష్యూ బనారస్ శారీ. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఇలా సేమ్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. గ్రీన్ కి మెజంతా పింక్, పింక్ కి గ్రీన్. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. 2200 ఈ ప్రైస్ వచ్చేసి. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్రతి సారీ 2200. టిష్యూ బనారస్, బనారస్ శారీ ఇది. శారీ మొత్తం సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా బూటా వస్తుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పింక్ వస్తుంది కాంట్రాస్ట్, పర్పుల్, గ్రీన్ కి రెడ్. చాలా కలర్స్ ఉన్నాయి. 2500. సాఫ్ట్ పైతానీ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ బూటా వస్తుంది. బార్డర్ వచ్చేసి పైతానీ. ప్రైస్ వచ్చేసి 1650, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా బూటా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. గ్రే గ్రీన్ సేమ్ 1650, కాకపోతే ప్యాటర్న్ డిఫరెంట్. ఇది కూడా 1650, కాకపోతే ఇది లైన్స్. ప్రైస్ 1650. సిల్క్ ఇది కూడా బనారస్, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్.
ఇది ఎంత ఉంది ప్రైస్?
ప్రైస్ వచ్చేసి 1650. సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి. పైతానీలో ఇంకో కలర్ పింక్.
దీంట్లో కలర్స్ లేవా?
డిఫరెంట్ ఇట్లా బేబీ పింక్ బ్లూ.
1650 Paithani border. Dola silk sarees gap border వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఎల్లో. ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 850. Different different colour combinations. Dola silk sarees price వచ్చేసి 850. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ చిన్న బూటస్తో వస్తుంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. 850 ప్రైస్ వస్తుంది. semigadwal ప్రైస్ వచ్చేసి 3500. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి, కాంబినేషన్స్ ఉంటాయి. ఇది పళ్ళు, ఇది పళ్ళు అంటే ఇది బ్లౌజ్. హ్యాండ్స్ కి కూడా బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ బూటా వస్తుంది.
ఫోటోలు వెంట సెలెక్ట్ చేసి చెప్పేసి నాకు తొందరగా మరి.
శారీ మొత్తం ఫుల్ బూటా వస్తుంది. ఇది కూడా సెమీ గద్వాల్. ఇది లైన్స్ వస్తుంది, చిన్న బూటా వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇట్లా వస్తుంది. చాలా కలర్స్ ఉంటాయి. ఇది కూడా సెమీ గద్వాల్, కాకపోతే బూటా కొద్దిగా పెద్దగా వస్తుంది. ఇది పళ్ళు డిఫరెంట్ పళ్ళు, బ్లౌజ్. శారీ మొత్తం ఇట్లా బూటా వస్తుంది. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి. స్టోర్కి వస్తే చాలా కలర్స్ ఉంటాయి. ఇది లైన్ పళ్ళు, బ్లౌజ్. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి. Colour combination light and dark చాలా బాగుంటది. చూపించడం కొన్ని చూపిస్తున్నాను, స్టోర్కి వస్తే చాలా సెలెక్షన్ ఉంటది. ఇక్కడ ఇది పళ్ళు అండి, ఇదేమో బ్లౌజ్.
ఓకే.
శారీ ఇలా వస్తుంది. ఇది చెక్స్, శారీ మొత్తం ఫుల్ చెక్స్ అండి.
దొరికినాయి.
కాంబినేషన్ అండి.
ఓకే.
మేడం, మీరు
కొన్నిటికేమో ప్లేన్ వస్తుంది, కొన్నిటికేమో బూటా వస్తుంది.
మళ్ళీ వస్తుంది ఆయన పోయి.
సెమీ గద్వాల కొద్దిగా ప్రైస్ తక్కువ, 2500 ఇది. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. సారీ మొత్తం ఇలా చిన్న చిన్న బూటాస్తో వస్తుంది.
ఇది ఓకేనా?
ఇది కూడా గద్వాలే, కాకపోతే గ్యాప్ బార్డర్.
ఒకటిగా తీసుకొచ్చినావు కదా? తీసుకొచ్చిన ఇదే డ్యామేజ్ ఇదే.
ఇది కూడా సెమీ గద్వాల్ సెల్ఫ్.
నాకు కూడా ఇట్లా ఇష్టం కానీ.
సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఓకే, అయిపోయినాయి కదా. సారీ మొత్తం చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా చెక్స్, బ్లౌజ్ కూడా చెక్స్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఒకసారి ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ ఇందులో కలర్స్. శారీ 1000 రూపీస్. శారీ మొత్తం చెక్స్, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ప్యూర్ గద్వాల్ సెమీ అయితే 3,500 నుంచి స్టార్ట్ అయ్యి ప్యూర్ 10,000 నుంచి 16,000 వరకు ప్యూర్ గద్వాల్. ఇట్లా colour green and blue colour combination. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
ఇందులో కూడా చాలా colours. Cream and green colour combination. Green and black combination. చాలా కలర్స్ ఉన్నాయి. 10 నుంచి 16 వరకు ఉన్నాయి. 10,000 నుంచి 16 వరకు. ప్యూర్ కంచి. ఇందులో 10,000 నుంచి 50,000 వరకు శారీస్ ఉన్నాయి ప్యూర్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్. ఇది ప్యూర్ అండి. 10,000 నుంచి 50,000 వరకు శారీస్ ఉన్నాయి. ప్యూర్ కంచి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
Different different prices. చాలా చాలా బాగుంటుంది colour combination. Self pink and silver.
చూపెట్టి బ్లౌజ్.